పేతురు దగ్గర నుంచి దేవుడు కోరుకున్నది ఏంటో తెలుసా? నన్ను వెంబడించు అంటే 24 గంటలు, అంటే పేతురు మరణించేంత వరకు యేసు ప్రభుతో పాటు ఉండాలి. వెంబడించడం అంటే అర్థం ఏంటి? నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో, మా ఇంటికి పోతాను, నా పని నేను చేసుకుంటా, నీ పని నువ్వు చేసుకో, ఇదా వెంబడించడం? కానీ మనం 24 గంటల మందిరంలో ఉండాల్సిన పని ఏం లేదు. కనీసము ప్రార్థన పెట్టినప్పుడన్నా సరే హాజరు అవ్వాలా. రేపు బల్ల ఉంది, ఏ ముఖం పెట్టుకొని పాస్టర్ గారి దగ్గర కాదు, ఏ ముఖము దేవుడి దగ్గర ఏ ముఖం పెట్టుకొని బల్ల తీసుకుంటా అన్న కనీసము సెన్స్ కూడా మనకు లేదండి. సిద్ధపడకుండా, సిద్ధపాటు లేకుండా. అలాగైతే హ్యాపీగా బల్ల కూడా మీ ఇంటి దగ్గర తీసుకోవచ్చు. రాత్రి సిద్ధపడి ఇంటి దగ్గర సిద్ధపడ్డోళ్ళు బల్ల కూడా ఇంటి దగ్గర తీసుకోండి. బల్లకు మాత్రం మందిరం కావాలా?
మూడు మందికి ఇంటికి తెచ్చిస్తున్నారండి.
ఇస్తారు, క్రమము లేని వారు ఇస్తారు. హాయిగా టీవీ దగ్గర కూర్చొని ఇంటి దగ్గర తాగొచ్చు కదా. దేవుడికి ఒక క్రమం ఉంది. నేను మరలా చెప్తున్నా, ఇంటి దగ్గర కూర్చొని సిద్ధపడ్డారు, ఇంటి దగ్గర కూర్చొని దేవుని బల్ల తీసుకోవచ్చుగా, తీసుకోలేరా? దేవుని బల్ల తీసుకోవాలంటే నీకు మందిరం కావాలి, కానీ దేవునికి సిద్ధపాటు కావాలంటే నీకు మందిరం అవసరం లేదా?